హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Spiritual Astro ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ Spiritual Astro ఛానల్లో షష్ఠగ్రహ కూటమి గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల ఇరవై తొమ్మిదవ రోజు జరగబోతుంది. మీనరాశిలో జరగబోతుంది. కరెక్ట్గా రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల ఇరవై తొమ్మిదవ రోజు శనైశ్చరుడు మీనరాశికి గోచరిస్తున్నాడు. మీనరాశిలోనే మీకు చంద్రుడు, శుక్రుడు, శనైశ్చరుడు, రాహు, సూర్యుడు, బుధుడు ఇలా ఆరు గ్రహాలు సంయోగం అనేది జరుగుతుంది. కాబట్టి మీనరాశి వారు కొంచెం నిదానంగా ఉండటం అనేది మంచిది. ఎక్కువగా కన్ఫ్యూషన్స్ అనేది వస్తుంది. సో మూడ్ స్వింగ్స్ లాంటివి కూడా ఉండొచ్చు. అయితే ఎవరైతే ఎక్కువగా ట్రావెల్ చేస్తూ ఉంటారో వాళ్ళకి ఇటువంటి సిమ్టమ్స్ అనేది పెద్దగా ఉండకపోవచ్చు. ఎవరు ఎక్కువగా ఇంట్లో ఉంటారో, ఎక్కువగా ఏ పని చేయకుండా గమ్మున ఉంటారో వాళ్ళకి ఈ ఎఫెక్ట్స్ అనేది ఎక్కువగా తెలుస్తుందన్నమాట. ట్రావెల్ చేస్తూ ఎప్పుడు బిజీగా ఉన్న వాళ్ళకి తెలుసుకోలేరు. యాక్చువల్గా వాళ్ళకు జరుగుతుంది, కానీ వారు పట్టించుకోరు. అయితే మనం దేవతలను స్మరిస్తూ ఉండటం వల్ల ఈ దోషం నుంచి మనం నివర్తి పొందవచ్చు. ముఖ్యంగా మీరు దేహారోగ్యం మీద శ్రద్ధ తీసుకోవాలి. మీకు జన్మశని అనేది ప్రారంభించింది, అది కూడా ఇన్ని గ్రహాలు సంబంధితమై స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరు కొంచెం నిదానంగా ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ అనేది అవసరం. శారీరక శ్రమ అంటే ఎక్సర్సైజ్ అనేది మీరు తప్పనిసరిగా చేయాలి. మీ యొక్క ఏజ్కి తగ్గట్టు మీరు చేసుకోవాలన్నమాట. సో వాకింగ్ అయినా చేయాలి అట్లీస్ట్. ఇక మేషరాశి వారికి కూడా ఎక్కువగా ఖర్చులు అనేది ఉంటుంది. ఎక్కువగా యూజువల్గా కంటే ఇప్పుడు ఎక్కువగా ఖర్చు అయ్యేటట్టుగా మీరు కూడా ఫీల్ అవ్వడానికి అవకాశం ఉంది. ఏంటిది ఎక్కువగా ఖర్చు అయిపోతా ఉంది, ఏళ్ళనాటి శని ప్రభావం వల్ల నాకు ఎక్కువగా ఖర్చు అవుతుందా అన్నట్టు మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఏదైనా కూడా అది మీకు మంచిగానే ఉంటుంది. మీ యొక్క శుభ ఫలితాల కోసమే మీరు ఎక్కువగా ఖర్చు చేసే విధంగా ఉంటుంది. అయినప్పటికీ ఖర్చు విపరీతంగా పెరిగిపోతుంది అనుకుంటే మీరు సేవింగ్స్ చేయడానికి ప్రయత్నించండి. అలా కాకపోయినప్పుడు, అలా కుదరకపోతే మీరు దేవతలను స్మరిస్తూ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుంటూ ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించండి. అది మీకు టైం అనేది మారిన తర్వాత అన్నీ కూడా మారుతుంది. సకాలంలో ఏదైతే జరగాలో అది జరుగుతుందన్నమాట. ఇక జాగ్రత్తగా ఉండవలసిన రాశుల్లో సింహరాశి కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అష్టమ స్థానంలోకి ఇన్ని గ్రహాలు కూటమి జరుగుతుంది, ఆరు గ్రహాల యొక్క కూటమి. సో సబ్కాన్షియస్లీ కొంచెం మీకు ఇబ్బంది, ఆందోళనలు అనేది పెరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే అష్టమ స్థానం అంటేనే మన సబ్కాన్షియస్ మైండ్ అన్నమాట. అంటే మన లోతైన మనసు, మన లోతైన మనసులో ఏదైతే ఉందో అదే మనం చేస్తూ ఉంటాం. మనం ఏదైతే చేస్తూ ఉన్నామో అది మన లోతైన మనసులో ఉంటుంది. సో మనం నమ్మే విషయాలను మనం చేస్తూ ఉంటాం అన్నమాట. సో ఇవంతా సబ్కాన్షియస్లో మనకి ఉంటుంది. సో మీరు ఈ విషయాల్లో కొంచెం మీ యొక్క మనసు వల్ల మీరు కొంచెం ఎక్కువగా స్ట్రెస్ అవుతారు. అంటే ఇమాజినేషన్, యాంగ్జైటీ అని చెప్తారు. సో అలాంటి విషయాల నుంచి అవాయిడ్ చేయడానికి దేవతలను స్మరిస్తూ ఉండండి. దేవాలయాలకు వెళ్ళి ఆంజనేయ స్వామిని దర్శనం చేయండి. ముఖ్యంగా మీకు చాలా వరకు శుభ ఫలితాలు అనేది ఉంటుంది. అన్ని రాసులకు కూడా ఈ ప్రభావం అనేది ఉంటుంది కాబట్టి అందరూ కూడా కొంచెం భక్తి మార్గంలో ఉండటం మంచిదన్నమాట.
ఓవరాల్గా. సో ఈ దోషం అనేది మనల్ని మనం తీర్చిదిద్దుకోవడానికి, మనలో ఉండే చెడు గుణాలను మనం వదులుకొని మనల్ని మనము మంచిగా మార్చుకోవడానికి, తీర్చిదిద్దుకోవడానికి ఈ దోషం అనేది వస్తుందన్నమాట. అంటే దోషం అంటే ఇలాంటి సమస్యలు ఎందుకు దేవుడు ఇస్తున్నాడంటే మనల్ని బాధ పెట్టడానికి కాదు, మనల్ని తీర్చిదిద్దడానికి, మనలో ఉండే చెడు గుణాలను వదులుకోవడానికి, మనలో సరెండరెన్స్ మనలో సరెండరెన్స్ పెరగడానికి, శరణాగతి మనం పొందాలి, శరణాగతి మనకు మనలో పరిపక్వతను పెంచడానికి ఈ దోషాలు, ఈ కష్టాలు అనేది వస్తుంది. సో అది మనం ముందుగా అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగా మనం ప్రార్థన చేసుకుంటే మనకు ఈ దోషం నుంచి మనం తప్పించుకోగలుగుతాము. సో ఇదన్నమాట ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.